ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, పదే పదే పోతిన మహేష్ అనే వ్యక్తి జనసేన పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను జెండా కూలీలుగా సంబోధించడం. అరే సన్నాసి, మేము జెండా కూలీలుగా మారింది పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ కోసం, పవన్ కళ్యాణ్ గారి బడుగు బలహీన వర్గాల బతుకులు మార్చటం కోసం, ఆయన కోసం మేము జెండా కూలీలుగా మారాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల తలరాతలను మార్చడం కోసం జెండా కూలీలుగా మారాం. మేము జెండా కూలీలుగా మారింది యువకుల కోసం, మేము జెండా కూలీలుగా మారింది రైతుల కోసం, మేము జెండా కూలీలుగా మారింది ఆడబిడ్డల మాన ప్రాణాలను కాపాడటం కోసం, మేము జెండా కూలీలుగా మారింది రాష్ట్ర భవిష్యత్తు కోసం. అరే సన్నాసి, నీ ఇంట్లో పుట్టిన ఆడబిడ్డల భవిష్యత్తు కోసం మేము జెండా కూలీలుగా మారాం. గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జన సైనికుల గురించి కానీ నువ్వు అవాకులు చవాకులు మాట్లాడితే మేము బలంగా బుద్ధి చెబుతాం.